అందరికీ నమస్తే అండి. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక పోలింగ్కి ఇంకో రెండు వారాల సమయం ఉంది. సో ఆల్మోస్ట్ పోలింగ్ అంటే ప్రచారం పీక్స్కి చేరినట్టే. రాబోయే పద్నాలుగు రోజులు కూడా అభ్యర్థులకు చాలా కీలకం. అంటే ఎవరెవరు పోటీ చేస్తున్నారు, చేయబోతున్నారు అనేది తెలిసిపోయింది. నామినేషన్స్ ప్రక్రియ పూర్తయింది, ఉపసంహరణలు పూర్తయ్యాయి, దీనిలో నాటకీయ పరిణామాలు జరిగాయి, భారీగా నామినేషన్లు వచ్చాయి. ఇదేంటి ఎంతమంది నామినేషన్లు వేశారు అనుకున్నారు, చాలా వరకు తిరస్కరించారు, కొన్ని బహిష్కరించారు, కొన్నింటిని బలవంతంగా విత్డ్రా చేయించారు, కొన్నింటిని నామినే స్క్రూటినీలోనే పోయాయి అన్నమాట. సో ఓవరాల్గా యాభై ఎనిమిది మంది పోటీలో ఉన్నారు. ఈ యాభై ఎనిమిది మందిలో కూడా పెద్దగా చెప్పుకోదగిన వాళ్ళు ఎవరూ లేరు. ఓన్లీ ఈ ప్రధాన మూడు పార్టీలు తప్ప ఇంకెవ్వరూ కూడా గట్టిగా వెయ్యి రెండు వేల ఓట్లు వచ్చే ప్రభావం కూడా లేదనే అనిపిస్తోంది ఉన్న లిస్టులు చూస్తుంటే. సల్మాన్ ఖాన్ అని హెచ్వైసి, హైదరాబాద్ యూత్ కాంగ్రెస్ అని ఏదో ఒక హెచ్వైసి తరపున సల్మాన్ ఖాన్ అని ఆయన వేశారు. ఆయన నామినేషన్ వేశారు, కానీ ఆయన నామినేషన్ తిరస్కరించారు. ఆయన ఒకవేళ బరిలో ఉండుంటే ముస్లిం ఓట్లు, అంటే ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ముస్లిం ఓట్లు వన్ లాక్ అరౌండ్ ఉంటాయి కాబట్టి ఆయన పోటీలో ఉంటే కనీసం ఒక పది పదిహేను వేలు ఓట్లు ఆయనకు వస్తాయేమో అని భావించారు. సో దాంతో ఆయన నామినేషన్ తిరస్కరణకు గురవడంతో ఆయన ఇమీడియట్గా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిపోయి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. కొంత అదనపు బలం అనుకోవచ్చు అది బీఆర్ఎస్ పార్టీకి. మేబీ ఒక ఐదు వేలు ఆయన తరపున ఓట్లు వచ్చినా అది బీఆర్ఎస్కి అదనపు బలమేగా. సో ఇప్పుడు ప్రధాన పోటీ వీళ్ళ ముగ్గురికి, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. ఇందులో బీజేపీ థర్డ్ ప్లేసే. బీజేపీ పెద్ద సీరియస్ ఫైట్ ఏమీ కాదు. అక్కడ క్యాండిడేట్ కూడా మొదట్లో ఆయనకి ఇంట్రెస్ట్ లేదు, నేను పోటీ చేయట్లేదని చాలామందితో చెప్పారంట. అనూహ్యంగా ఆయన వేరే ఆప్షన్ లేక ఆయన్నే దించారు. ఆయన ఫైట్ చేస్తున్నాడు, కానీ అంత అగ్రెసివ్గా క్యాంపెయినింగ్ అంత అగ్రెసివ్గా దూకుడుగా అయితే లేదో అనిపిస్తుంది. అది పక్కన పెడితే బీఆర్ఎస్కే అండ్ కాంగ్రెస్కే ప్రధాన పోటీ. సో వీళ్ళిద్దరు బలాలు బలహీనతలు ఆల్రెడీ మనం గతంలో కూడా చెప్పుకున్నాము. ఇంకో వన్ వీక్లో క్లియర్ గ్రౌండ్ రిపోర్ట్లో మొత్తం అంతా నేను చెప్తాను. నేను ఈ వారంలో వెళ్ళబోతున్నాను. అక్కడే ఒక రెండు మూడు రోజులు స్టే చేసి అక్కడ పరిస్థితులన్నీ తీసుకొని నేను క్లియర్గా ఒక వన్ వీక్లో ఎగ్జాక్ట్ రిపోర్ట్ చెప్తాను, జూబ్లీహిల్స్ బైపోల్ ఎలా ఉండబోతోంది అని. సో ఇప్పుడు ప్రాథమికంగా మనకున్న ఫీడ్బ్యాక్ అది చూసుకుంటే మాత్రం బీఆర్ఎస్ కాంగ్రెస్ హోరాహోరీగా ఉన్నాయి. అంటే అక్కడ మాగంటి గోపీనాథ్ సింపతి కావచ్చు అండ్ ఆ కమ్యూనిటీ బలం కావచ్చు, అలాగే మహిళా ఓట్లు సింపతి. అక్కడ మొత్తం నాలుగు లక్షలకు పైగా ఓట్లు ఉంటే రెండు లక్షల ఎనిమిది వేలు పురుష ఓట్లును ఒక లక్ష తొంభై ఆరు వేలు ఎంతో మహిళా ఓట్లు ఉన్నాయన్నమాట. సో మహిళల్లో ఓట్లు ప్లస్ సింపతి ఓట్లు ప్లస్ అక్కడ చేసిన అభివృద్ధి కలిసి వస్తుందని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. ఒకటి గోపీనాథ్ గారు చనిపోయారనే సింపతి భార్యకే ఇచ్చారు, రెండు మహిళా ఓట్లు.
మూడు, వాళ్ళు అక్కడ చేసిన అభివృద్ధి కలిసి వస్తుంది. సిటీలో ఎంతైనా సరే కాంగ్రెస్ అంటే రూరల్ ఏరియానే, సిటీలో మాత్రం బీఆర్ఎస్కే పాజిటివ్ ఉంటుందని వాళ్ళు భావిస్తున్నారు. కాకపోతే వీళ్ళు అంతగా అగ్రెసివ్గా ప్రచారం చేయట్లేదు, డబ్బులు గట్టిగా ఖర్చు పెట్టట్లేదు. క్యాడర్ మేనేజ్మెంట్లో కూడా ఈ క్యాండిడేట్ సునీత గారు అంత అగ్రెసివ్గా లేరు, ప్లానింగ్ లేదు అనేది వస్తున్న మరో బలహీనత అన్నమాట. ఇక కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ను చూసుకుంటే పేరు మౌత్ టాక్ అయితే మాత్రం ఎక్కువగా ఉంది, కానీ అక్కడ ఆయన చుట్టూ ఉన్న బ్యాచ్ వలన కొంత డిస్టర్బెన్స్ జరిగే అవకాశం ఉంది అంటున్నారు. అంటే వాళ్ళు కొంచెం లూజ్ టాక్ ఎక్కువగా ఉండటం, అక్కడక్కడ కూడా కొంత బెదిరింపులకు పాల్పడుతుంటాం, అప్పటి నుంచే కొన్ని ఏరియాల్లో వాళ్ళ బ్యాచ్ దిగి బెరి బెదిరిస్తుంటాం, మేము అధికారంలో ఉన్నాం, మేము గెలవకపోతే అది ఇది అని బెదిరిస్తుంటాం, కొంచెం అక్కడక్కడ వినిపిస్తోంది. ఇదేంటంటే వాళ్ళు ఒకటి బెదిరించినా పది బెదిరించినట్టు మౌత్ టాక్ స్ప్రెడ్ అయిపోద్ది. ఇది key time, crucial time. Naveen Yadav ఇటువంటి చెక్ చేసుకోవాలి. ఆయన గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయాడు, అయినా సరే లోకల్లోనే అంటిపెట్టుకుని ఉన్నాడు కాబట్టి ఆ పాజిటివ్ ఉంది, కొంత సింపతి ఉంది. అలాగే ఆ క్యాడర్ను మెయింటైన్ చేశారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు, టీమ్ మేనేజ్మెంట్ బాగుంది, క్యాడర్ మేనేజ్మెంట్ బాగుంది, రిలేషన్స్ అంతా బాగున్నాయి అనుకున్న టైంకి అతని టీంలో కొంతమంది, I mean అతని వర్గంలో అనుచరుల్లో కొంతమంది ఈ గ్రౌండ్ లెవెల్లో దూకుడు ఎక్కువ అవుతున్న కారణంగా, మౌత్ టాక్ ఎక్కువ అవుతున్న కారణంగా, అక్కడక్కడ చిల్లరతనం కారణంగా కొంత నెగిటివ్ స్ప్రెడ్ అవుతుందన్నమాట. అది కాంగ్రెస్కి కొంచెం ఇబ్బందికరమే. అందులోకి ప్లస్ ఈ ముస్లిం కమ్యూనిటీ ఓట్లు కూడా ఎంఐఎం సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది, ముస్లిమ్స్ ఎంతవరకు వేస్తారు అనేది కూడా ఇక్కడ డౌట్ కొడుతుంది కాస్త. సో కాంగ్రెస్ పార్టీకి ఆల్మోస్ట్ పాజిటివే, గెలుపు అయితే దాదాపుగా అనుకుంటున్నారు. ఈవెన్ కొన్ని బెట్టింగ్ సైట్లలో కావచ్చు, కొంతమంది చెప్తుంది ఏంటంటే నవీన్ యాదవ్ గెలుపు మీద, గెలుపు పక్క మెజారిటీ మీద బెట్టింగ్ జరుగుతుంది అంటున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తుంటే గెలుపు ఖాయం, కానీ అంత ఈజీ కాదు, చెమటోడ్చాల్సి వస్తుంది అని చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ పోలింగ్ పర్సంటేజ్ని బట్టి మెజారిటీ డిపెండ్ అయి ఉంటుంది, ప్లస్ గెలుపోవటం వల్ల కూడా డిపెండ్ అయి ఉంటాయి. ఇక్కడ యావరేజ్గా fifty five to sixty percent polling అవుతుంది అని భావిస్తున్నారు. ఒకవేళ సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ పోల్ అయితే మాత్రం అది విపక్షానికి అంటే బీఆర్ఎస్ పార్టీకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మొత్తం మీద రెండు లక్షల ఇరవై వేలు ఓట్లు పోలైతే మాత్రం గేమ్ ఒకలా ఉంటుంది, అంతకన్నా ఎక్కువ పోలైతే మరోలా గేమ్ ఉంటుంది. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. ఇక్కడ అంటే యాక్చువల్లీ ఉన్న అభ్యర్థుల్లో మనం అంతా కూడా ప్రొఫైల్స్ చూసినా అది చూసినా ఎవరు పెద్ద ప్రభావితం చేసేవాళ్ళు లేరు. కాకపోతే ఇక్కడ ఓట్లు చీలిక కోసం మాత్రం కొంతమంది ప్లాన్ చేశారు, కొంతమంది స్ట్రాంగ్ అభ్యర్థులను దింపే ప్రయత్నం చేశారు, ముస్లిం కమ్యూనిటీ, యాదవ్ కమ్యూనిటీ ఓట్లు. సో అది ఎంతవరకు వస్తుంది అనేది మళ్ళీ మనం నెక్స్ట్ వీక్లో క్లియర్ గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం. Thank you.